హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో బనానాతో చిప్స్ ఎలా చేయాలో చూపించబోతున్నా. చూడండి చూడండి చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉండే చిప్స్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఓకే అండి, నా వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్న బౌల్ తీసుకొని పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని దాంట్లో రెండు చెంబుల వరకు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇప్పుడు బనానా తీసుకోవాలి. ఇక్కడ నేను మూడు బనానా తీసుకుంటున్నాను. వీటిని పీల్ చేయాలండి. ఇలా చాక్తో ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇప్పుడు తొక్క తీసేయాలి. ఇలా కట్ చేసుకొని తొక్కను తీసేసుకోవాలండి. ఈ బనానా తొక్క తీసిన తర్వాత తొందరగా బ్లాక్ అయిపోతాయి కదా, అందుకనే ఇలా సాల్ట్ వేసిన వాటర్లో వేసుకుంటే బ్లాక్ కాకుండా ఉంటాయి. అందుకోసమే తొక్క తీసాక ఈ వాటర్లో వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం తొక్క తీసేసుకొని ఇలా సాల్ట్ కలిపిన వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల బనానా బ్లాక్ కాకుండా ఉండిపోతుంది. ఇప్పుడు అలాగే ఇంకొక బనానా తీసుకొని తొక్క తీసేద్దాం. చూడండి, ఇలాగే మిగతా వాటిని కూడా తీసుకో తొక్క తీసేసి వాటర్లో వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవనివ్వాలి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా పీల్ చేసుకున్న బనానాని స్లైసర్తో ఇలా స్లైసెస్గా ఆయిల్లో డైరెక్ట్గా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర స్లైసర్ లేకపోతే సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవడం వలన ఒకదానితో ఒకటి అంటుకోకుండా ఉంటాయి. చూడండి, ఇలా బనానాని మొత్తం స్లైసర్తో ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి వీటిని కలుపుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకొని మనం ముందుగా సాల్ట్ పసుపు వేసుకొని కలుపుకొని పెట్టుకున్నాం చూడండి. ఆ వాటర్ని ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని టూ స్పూన్స్ వేసుకోవాలండి.
ఇలా వాటర్ని వేసుకోవడం వల్ల ఆయిల్ ఏం చిల్లదండి ఎక్కువగా. ఇలా వేసుకున్నాక వెంటనే ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఈ సాల్ట్ వాటర్ వేసుకోవడం వల్ల సాల్ట్ చిప్స్కి అంటుకొని తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. అలాగే పసుపు వేయడం వల్ల కూడా చిప్స్ కలర్గా కలర్ఫుల్గా బాగుంటాయండి. చూడండి, చిప్స్ అయితే వేగిపోయాయి. ఇవి ఇలా గోల్డెన్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాక ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. చూడండి, ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయండి. ఇప్పుడు అలాగే మిగతా బనానాని కూడా తీసుకొని ఇలా స్లైసెస్గా వేసుకోవాలి. వీటిని డబ్బాలో స్టోర్ చేసుకొని ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్లా ఇవ్వచ్చు. ఇవి బయట కొన్న చిప్స్ లానే ఉంటాయండి. ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా ఇంట్లో చేసుకోవడం వల్ల హెల్తీకి హెల్తీ అండ్ టేస్టీ కూడా ఉంటాయండి. నేను చేస్తుంటూనే మా అబ్బాయి తింటూ చాలా బాగున్నాయని చెప్తున్నాడు. కొంచెం బయట కొన్న చిప్స్ లానే ఉన్నాయని చెప్తున్నాడు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఇలా ఒకసారి కలుపుకొని మనం ముందుగా కలుపుకున్న పసుపు వాటర్ని వేసుకోవాలి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, ఎక్కువ కష్టమేం లేదు. చూడండి, ఇలా వేసుకొని కలుపుకో కలుపుకోవాలి. చూడండి, బనానా చిప్స్ అయితే వేగిపోయాయి. గోల్డెన్ అండ్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాము.
నెంబర్ ఫోర్, రావణుడికి బంగారం అంటే చాలా ఇష్టం.
ఓకే అండి, బనానా చిప్స్ అయితే రెడీ అయిపోయాయి.
ఎవరైనా బంగారాన్ని ఇస్తాడు వద్దు అని అంటున్నాడు.
చూడండి, ఇలా చుంచితే ఎలా విరిగిపోతున్నాయో, చాలా క్రిస్పీగా ఉన్నాయండి.
అప్పుడు ఏ రాజు దాన్ని ఐడెంటిఫై చేయడు. ఏ విధంగా బంగారం తెలిసిపోతుంది కదా. నెంబర్ ఫైవ్, వశిష్ఠుడు పుట్టుక చావు డిస్కస్ చేద్దాం అనుకున్నాడు.
మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
దాంతో డైరెక్ట్గా పంపిద్దామని అనుకున్నాడు. కానీ ఇవన్నీ కూడా
Thanks for watching.